Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారత్కు సంబంధించిన సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్న వారిని గుర్తించి అరెస్టు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా సహా పలువురు నిందితులను అరెస్ట్ చేశారు. తాజాగా పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నాడనే ఆరోపణలతో పోలీసులు మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. రాజస్థాన్లోని డీక్ ప్రాంతానికి చెందిన కాసిం అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆ సమయంలో కాసిం పాకిస్తాన్లోని కొంతమందితో ఫోన్లో మాట్లాడినట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం నిందితుడికి సంబంధించిన ఫోన్ను ఫోరెన్సిక్ పరీక్షకు పంపించి దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక మిలిటరీ సంస్థల కీలక సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్న ఆరోపణలతో గుజరాత్లోని మరో వ్యక్తికి పోలీసులు అరెస్ట్ చేశారు. కచ్లోని దయాపర్కు చెందిన సహదేవ్ సింగ్ గోహిల్ కాంట్రాక్ట్ ఆరోగ్య కార్యకర్తగా పనిచేస్తున్న తన ఆధార్ కార్డుతో తీసుకున్న సిమ్లా ఓటీపీలు పాకిస్తాన్ అమ్మాయికి ఇవ్వడంతో పాటుగా బీఎస్ఎఫ్ నేవీకి సంబంధించిన కీలక సమాచారాన్ని, ఫోటోలను షేర్ చేశాడు. ఇక మరోవైపు దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్నాడని ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన తుఫైల్ అనే వ్యక్తిని యూపీ ఏటీఎస్ అరెస్ట్ చేసింది. పాకిస్తాన్లోని పలువురు వ్యక్తులు, సంస్థలతో నిరంతరం సంబంధాలు కొనసాగించినట్లు పోలీసులు తెలిపారు. అంతేకాకుండా అతనికి పాకిస్తాన్కు చెందిన సుమారు ఆరు వందల మందితో సంబంధాలు ఉన్నట్లుగా తేలింది.